Welcome to Aadhan, నేను హరిత. కేంద్ర మంత్రి అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్కి రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. అంటే జాతీయ విపత్తుల సంస్థల ఓపెనింగ్ కోసం ఆయన వచ్చారు, కానీ ఇక్కడ వచ్చి ఆయన మాట్లాడిన విషయాల మీదే ఎక్కువ ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది వాళ్ళు మనకి. సో అసలు వచ్చి ఏం మాట్లాడారు అన్నది ఒకసారి గమనించినట్టయితే కనుక కేంద్ర మంత్రి అమిత్ షా గారిని గౌరవిస్తూ ఆయనకి ఘనంగా స్వాగతం పలుకుతూ, అంటే ఇక్కడేం ఊరికే కాదులేండి, విశాఖకి పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చారు కదా, సో ఆ గ్రాటిట్యూడ్ చూపించుకోవడానికి ఆయన్ని ఘనంగా సత్కరిస్తూ గతంలో ఎప్పుడూ లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందని స్వయంగా అమిత్ షా గారే అన్నారంట. సో ఓకే, కన్సర్న్ చూపిస్తారు కదా, కొంచెం ఎక్కువే చూపించారని చెప్పొచ్చు ఈసారి అయితే కనుక. అయితే అమిత్ షా గారే ఎక్స్పెక్ట్ చేయలేదంట ఇంత ఘన స్వాగతాన్ని. అయితే ఇక్కడ ఆయనకి విందును కూడా ఏర్పాటు చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఈ విందులో భాగంగానే విందుకు వెళ్ళి చర్చించిన సమయంలో కొన్ని ఆసక్తికర విషయాల్ని మాట్లాడడం జరిగింది అమిత్ షా గారు. అయితే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎప్పుడు రాష్ట్రానికి అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ వచ్చినా కూడా రాజకీయ అంశాలు ఇంత ఎక్కువగా మాట్లాడుకోకుండా రాష్ట్రానికి సంబంధించిన అంశాల వరకు మాట్లాడుకోవడం అంతవరకే ఉంటాయి ఎప్పుడు. కానీ ఈసారి మాత్రం అనూహ్యంగా జగన్ ఏం చేస్తున్నారు, జగన్ బయటకు వస్తున్నారా, బయట తిరుగుతున్నారా, ఇంకా ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి జగన్కి అని చెప్పి ఆరా తీశారంట అమిత్ షా గారు. అయితే ఇదిలా ఉంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎప్పుడు విధంగానే ఎప్పుడు అడిగినట్టుగానే మాకు రాష్ట్రానికి కొన్ని వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయి, వాటి అభివృద్ధి కోసం మాకు ఇంకా నిధులు కావాలి, కేంద్ర సహాయం ఖచ్చితంగా మాకు కావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడిగారంట అమిత్ షా గారిని. అలాగే చేద్దాం అన్నట్టు అమిత్ షా గారు కూడా రిప్లై ఇవ్వడం జరిగిందంట. అయితే ఇక్కడ ఇవన్నీ అయిపోయిన తర్వాత స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి భారతరత్న అవార్డుని ప్రకటించాలి, ఆయనకి తగ్గ గౌరవంగా భారతరత్న అవార్డుని ఆయనకు అందించాలి అని చెప్పి అమిత్ షా గారిని రిక్వెస్ట్ చేయడం జరిగిందంట చంద్రబాబు నాయుడు గారు. అయితే మరి ఇక్కడ ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారు, వెన్నుపోటు పొడిచారు అని చెప్పి అంటూ ఉంటారు కదా. వెన్నుపోటు పొడిస్తే మళ్ళీ ఇప్పుడు ఆయనకి భారతరత్న రావాలని ఎందుకు కోరుకుంటారండి? సో ఈ అంశాన్ని కూడా ఇక్కడ మనం ఆలోచించాలి. అయితే దీని తర్వాత ఆసక్తికరంగా మారిన కాన్వర్జేషన్ ఏంటంటే జగన్ గురించి అమిత్ షా గారు పట్టి పట్టి అడగడం, ఆయనకి ఇక్కడ ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఇక్కడ ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత బయటకు వస్తున్నారా, బయట తిరుగుతున్నారా, ప్రజల్లోకి వెళ్తున్నారా, ఏం చేస్తున్నారు ఇప్పుడు, సో ఆయనకి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, ఏమేమి ఆస్తులు ఉన్నాయి అని చెప్పి అడుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ప్యాలెస్లు ఉన్నాయి, ఎక్కడ ఒక పది ఎకరాల్లో ఉండుండొచ్చు అని చెప్పి చెప్తుంటే కాదు అని చెప్పి లోకేష్ గారు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి వంద ఎకరాల్లో ఆయన ప్యాలెస్లు కట్టుకోవడం జరిగింది, వంద గదులు ఉన్నాయి హైదరాబాద్ ప్యాలెస్లో అయితే, ఇక్కడ బెంగళూరులో, యలహంకలో, తాడేపల్లిలో కూడా ప్యాలెస్లు ఉన్నాయి అని చెప్తూ రిషికొండ ప్యాలెస్ గురించి మాట్లాడారంట. రిషికొండలో రీసెంట్గానే ఆయన ఒక ప్యాలెస్ని నిర్మించుకున్నారు. అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి చాలా లగ్జరియస్గా పెద్ద పెద్ద గదులతో నిర్మించుకున్నారు ప్యాలెస్ని. రిషికొండ ప్యాలెస్లో నిర్మించిన దానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి మరీ అత్యంత విశాలవంతమైన ప్యాలెస్ని నిర్మించుకున్నారని చెప్పి లోకేష్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారంట. లోకేష్ గారు ఎక్స్ప్లెయిన్ చేసింది విని అమిత్ షా గారు నోరెళ్ళబెట్టారంట, ఆశ్చర్యపోయారంట. ఆశ్చర్యానికి గురై ప్రజాధనంతోనే చేశారా అంటే ఆ ప్రజాధనంతోనే చేశారు, ఎన్జీటీ అనుమతులు కూడా లేవు దీనికి అని చెప్పి లోకేష్ గారు చెప్పడం జరిగిందంట. అప్పుడు అమిత్ షా గారు గతంలో జరిగిన గతంలో అండమాన్లో మేము పర్యాటకుల కోసం ఒక భవనాన్ని నిర్మించాం, ఆ భవనానికి ఎన్జీటీ పర్మిషన్స్ లేకుండా నిర్మించాం, అయితే మేము దానికి సంబంధించి వాళ్ళు మాకు కొంత పెనాల్టీని వేయడం జరిగింది, అది కట్టక మానలేదు, ఖచ్చితంగా కట్టాల్సిన పెనాల్టీ అది. హరిత ట్రిబ్యునల్ ఏదైతే ఉందో వాళ్ళు మాత్రం చాలా గట్టిగా పట్టుబడతారు, కట్టందే వదలరు అన్నట్టుగా అమిత్ షా గారు చెప్పడం జరిగిందంట. గతంలో జరిగిన ఒక అనుభవం ఇది అని చెప్పి చెప్తా వచ్చారంట. అయితే మరి ఇప్పుడు దీనికి సంబంధించి ఎన్జీటీ పర్మిషన్స్ లేకుండా కట్టిన ఈ భవనానికి రెండు వందల కోట్ల ఫైన్ని విధించారంట. అయితే రెండు వందల కోట్ల ఫైన్ని జగన్ కట్టారా అని అడిగారంట. లోకేష్ గారు, చంద్రబాబు గారు లేదు కట్టలేదు, ఈ భారం కూడా ప్రస్తుత ప్రభుత్వం మీద మా మీద ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బదులిచ్చారంట అమిత్ షా గారికి. అయితే మరి ఇది ఎప్పటికైనా కట్టక మానదు, కట్టాల్సిందే ఖచ్చితంగా అని చెప్పి అమిత్ షా గారు అన్నారంట. అయితే దీని తర్వాత ఇంకా కొన్ని అంశాలు ఏదైతే ఆంధ్రాలో పంటలు ఎలా ఉన్నాయి, పంటలు ఎలా పండుతాయి, ఇక్కడ ఎక్కువగా పండే పంటలు ఏవి అని చెప్పి కూడా అమిత్ షా గారు ఆరా తీసినట్టు తెలుస్తూ ఉంది. ఈ పంటలు కనుక ఇక్కడ పండుతుంటే కనుక అమరావతి చాలా త్వరగానే డెవలప్ అవుతూ అవుతుంది అని చెప్పి అమిత్ షా గారు అనడం జరిగింది. అమరావతి ముందు ముందు కొత్త రూపు సంతరించుకొని మంచి డెవలప్డ్ ఏరియాగా మారుతుంది అని చెప్పి కూడా అమిత్ షా గారు అనడం జరిగిందంట. అయితే ఇది జరిగిన కాన్వర్జేషన్ మొత్తం. అయితే ఈ కాన్వర్జేషన్ బేస్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయినాయి రకరకాల కోణాలు. ఎవరి కోణాలు వాళ్ళకు ఉంటాయి కదండి, ఎవరి ఉద్దేశాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి కొంతమందిలో చర్చలు ఆల్రెడీ మొదలైపోయినాయి. ఎప్పుడూ లేని విధంగా జగన్ గారి ఆస్తుల గురించి ఎందుకు అడిగారు అమిత్ షా గారు అని చెప్పి ఇక్కడ పలువురు మాట్లాడుకుంటూ ఉన్నారు. అవును, ఎందుకు మాట్లాడారు ఎప్పుడు లేని విధంగా? అసలు నిజంగా ఒకవేళ కేంద్రం తెలుసుకోవాలని ఉంటే వాళ్ళకి నిమిషం పని, కానీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అడగాల్సిన అవసరం ఉందంటారా? ఏమో, సరే అడిగారు అనుకుందాం. అమిత్ షా గారు ఆరా తీశారు అని అంటే ఇక్కడ కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకు? ఖచ్చితంగా జగన్ గారిని కేంద్రం కాన్సన్ట్రేట్ చేసింది అని చెప్పి కూటమి ప్రభుత్వానికి ఒక హింట్ ఇచ్చారా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్నది ఇక్కడ వ్యక్తమవుతున్న ప్రశ్న. సో మరి అయ్యుండొచ్చు, ఎందుకంటే ప్రభుత్వాలు ఏ ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదు జగన్ గారి మీద. ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎన్ని వాళ్ళు చేసిన అరాచకాలు బయటపడినా, ఎన్ని అక్రమాలు బయటపడినా, ఎన్ని విషయాలు బయటకు వస్తున్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు మాత్రం ఏ యాక్షన్ తీసుకోవట్లేదు. అయితే దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ. ఎందుకంటే ఈ ముందు ముందు ఇప్పుడే యాక్షన్ తీసుకుంటే ఇంకా రావాల్సిన అక్రమాలు బయటకు రావు ఒకటి, వీళ్ళు ఇంకా అలర్ట్ అయిపోతారు, వీళ్ళు ఎన్ని దారుణాలు చేశారో ఇవన్నీ కూడా ముందు ప్రజా కోర్టులో నిర్ణయించబడిన తర్వాత, ప్రజల అభీష్టం తెలుసుకున్న తర్వాత రియాక్ట్ అవుదామని అయ్యుండొచ్చు ఒక పాయింట్. ప్రజల ముందు పెట్టిన తర్వాత, అందుకే ఏ అంశం జరిగినా ముందు మీడియా ముందే ప్రకటిస్తున్నారు. అక్కడ బియ్యం రేషన్ మాఫియా గురించి జరిగినా, లేకపోతే డ్రగ్స్ గురించి తెలిసినా, లేకపోతే మద్యం అమ్మకాల గురించి తెలిసినా, ఏ విషయం గురించి తెలిసినా కూడా ముందుగా ఈ సోషల్ సైకోలు అవ్వచ్చు, ఏ విషయం గురించి అయినా ముందు మీడియాకి ప్రకటించిన తర్వాతే, కొంతమంది అభిప్రాయ సేకరణ జరిగిన తర్వాతే శిక్షించడం, కేసులు పెట్టడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ గమనించినట్టయితే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల తర్వాతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో రీసెంట్గా కూడా చూసాం మనం, రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చే భూ ఆక్రమణలకి సంబంధించి కూడా కొత్తగా జనవాణి కార్యక్రమాన్ని, జననాయకుడు అనే కార్యక్రమాన్ని కుప్పంలో కూడా స్టార్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి అమిత్ షా గారు ఇవన్నీ ప్రజలకి కనిపిస్తూనే ఉన్నాయి, వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోలేదు, తీసుకోవట్లేదు అని చెప్పి తెలుగు తమ్ముళ్ళు కావచ్చు, టీడీపీ నేతలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎలాంటి రియాక్షన్ లేదు, ఏ యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్పి అసంతృప్తితో ఉన్నమాట వాస్తవం. అయితే తీసుకోవాలి అని అంటే ఏ ఏవైనా చర్యలు చేపట్టే ముందు ఇక్కడ గమనించాల్సిన విషయాలు ఏంటంటే, మేము న్యాయబద్ధంగానే వెళ్తామే తప్ప కక్షపూరిత వ్యవహారితో అయితే మేము వ్యవహరించాం. గతంలో ఎప్పుడైతే వైసీపీ కక్షపూరిత వ్యవహారితోనే పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయింది. అయితే ఈ పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయింది, వాళ్ళు అదే చేశారు, వీళ్ళు ఇదే చేశారని అంటారు కాబట్టి కక్షపూరితంగా వ్యవహరించాం, ఏదున్నా కానీ మేము న్యాయబద్ధంగానే తేల్చుకుంటామని చెప్పి కూటమి ప్రభుత్వం పదే పదే చెప్తూ ఉంది. రీసెంట్గా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎవరిని వదిలే ప్రసక్తి అయితే లేదు, కానీ న్యాయబద్ధంగా వెళ్తాం మేము అని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రకటించడం, చంద్రబాబు నాయుడు గారు అనడం, లోకేష్ గారు కూడా అనడం జరిగింది. అయితే ఈ అంశాల పట్ల ఇప్పుడు అమిత్ షా డిస్ డిస్కస్ చేసిన అంశాల పట్ల కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవడం కూడా ఒక అందుకు మంచిదేనేమో. కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు కాబట్టి అమిత్ షా గారు అడిగారేమో జగన్ పరిస్థితి ఏంటి, బయటకు వస్తున్నారా రావట్లేదని. అయితే పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఏదో ప్రకటిస్తున్నారు కానీ అప్పుడు వస్తాం ఇప్పుడు వస్తామని, కానీ బయటకైతే రావట్లేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అయితే అమిత్ షా గారు కూటమి ప్రభుత్వానికి ఒక హింట్ ఇచ్చినట్ట, లేకపోతే ఈ ఆంధ్ర ప్రజలకు ఒక హింట్ ఇచ్చినట్ట, వాళ్ళు చూసుకోకపోయినా మేము చూస్తాం, వీళ్ళంతు మేము తెలుస్తామని ఇండైరెక్ట్గా చెప్పినట్టుగా కూడా ఇక్కడ కొంతమంది అయితే చెప్తూ ఉన్నారు. మనకు కూడా అనిపిస్తూ ఉంది. సో అమిత్ షా గారు చేసిన ఈ వ్యాఖ్యల వెనకాల, సో మరి ఎప్పుడు లేనిది జగన్ గారి విషయం ప్రస్తావించారు అని అంటే ముందు ముందు జగన్ గారిని కూడా ఇరుకును పెట్టబోతున్నారా BJP పెద్దలు అని అంటే చెప్పలేం. ఎందుకంటే BJP పెద్దలు ఎప్పుడు ఎవరికి అనుకూలంగా ఉంటారో, ఎప్పుడు ఎవరికి ఎగనిస్ట్ అవుతారో ఎవరికి తెలియదు కాబట్టి.
సో వాళ్ళు ఏ పని చేసినా కూడా ఒక వ్యూహం దాని వెనకాల దాగి ఉంటుందని చెప్పి అనేక మంది అనేక సార్లు చెప్పింది కూడా మనం చూసాం గతంలో. అయితే మరి ఇప్పుడు ఈ అంశం కూడా జగన్ గారి గురించి ప్రస్తావించడం, ఆస్తుల గురించి తెలుసుకోవడం, ఏపీలో పండే పొలాల గురించి, పంటల గురించి అని అడగడం, ఇవన్నీ కూడా ఆ ప్యాలెస్ల గురించి తెలుసుకోవడం, ఇవన్నీ కూడా ఆసక్తి రేకెత్తించే అంశాలనే చెప్పొచ్చు. అయితే చూద్దాం మరి ముందు ముందు జగన్ గారిని ఇరుకును పెట్టబోతున్నారా సమయం చూసి అనేది అయితే వేచి చూడాల్సిన సమయంగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కూడా, మీకేమనిపించిందో, అమిత్ షా గారి వ్యాఖ్యల వెనుక ఉన్న ఆంతర్యం ఏంటో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.